రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. డైరెక్టర్ చరణ్ అర్జున్ గారు పాట ఛాన్స్ ఇచ్చారు సార్ సినిమాలో.
ఆ, ఇచ్చారా?
ఉమ్.
ఆ.
ఆ, ఏ చికిత్స అని మూవీ తీస్తున్నారు గరుడ వేగ అంజి గారు నిర్మాత.
ఆంజీ ఆ.
ఆ, అందులో మన హీరోకి.